హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మన ధర్మవరంలో ఉట్లపరస జరిగింది కదా, ఆ full video ఇది చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి ఎక్కడానికి రెడీ అవుతున్నారు. అక్కడ ఉట్లమానికి ఆహారతి ఇవ్వడానికి తీసుకొని వెళ్తున్నారు. అదిగోండి చూస్తున్నారు కదా, ఉట్లమానికి ఆహారతి ఇచ్చి టెంకాయ కొట్టి ఇక ఎక్కడానికి రెడీ అవ్వడానికి వెళ్తున్నారు అనమాట. ఎక్కే వాళ్ళంతా అక్కడ వెళ్ళి టెంకాయ కొట్టి ఇదిగోండి పైన ఇప్పుడు పైకి చూస్తున్నారు కదా, ఇక్కడ పైకి ఒక అతను ఎక్కుతాడు అనమాట. పైనకి ఒక అతను ఎక్కి అక్కడి నుంచి బురద పోస్తూ ఉంటాడు. కింద మీరు చూసుకున్నట్టయితే చాలామంది ఉన్నారు, చూస్తున్నారా, వాళ్ళంతా ఎక్కడానికి ట్రై చేస్తారు అనమాట. ఫైనల్గా ఎవరు ఎక్కుతారో వాళ్ళు విన్నర్స్. ఇదిగోండి పైకి పంపిస్తున్నారు. పైకి ఎక్కి అతను ఎక్కేసాడు అనమాట. పైకి ఎక్కాక పైనుంచి బురద పోయటానికి రెడీ చేస్తున్నాడు. పైనుంచి బురద పోసిన తర్వాత కింద ఇంకా వాళ్ళు ఎక్కడం స్టార్ట్ చేస్తారు. ఎవరైతే ఫైనల్గా ఎక్కుతారో పైకి వాళ్ళకి బహుమతి ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అదిగోండి అక్కడ చూడండి, అక్కడ ఎక్కడానికి రెడీ అవుతున్నారు, ఎక్కుతున్నారు. కేవలం ఎక్కుతుంటే పైనుంచి బురద పోసే వాళ్ళు బురద పోస్తుంటే ఇదిగోండి పిల్లలు చూడండి ఎంతమంది వచ్చారో. ఇదిగోండి మొత్తం టోటల్ దాదాపు ధర్మవరం అంతా అక్కడ కలిసింది. చూస్తున్నారు కదా, చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. చూడండి ఎంతమంది, చాలామంది జనాలు వచ్చారు. ధర్మవరంలో బాగా అందరూ కలుస్తారన్నమాట ఈ ప్రోగ్రాంకి, ఉట్లపరసకి. ధర్మవరం అందరికీ వచ్చిన రిక్వెస్ట్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంక ఎక్కుతున్నారు. ఎక్కేది కూడా పూర్తి వీడియో పెడతాను చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నట్లయితే ఇదిగోండి జూమ్ చేస్తున్నారు చూడండి అక్కడ. అదిగోండి ఎక్కడానికి ట్రై చేస్తున్నారు, తాడలేసి పైకి ఎక్కి ఫైనల్గా ఒక అబ్బాయి ఎక్కేసాడు. ఇదిగోండి చూస్తున్నారు కదా, తాడలా కట్టుకొని దాని మీద కాలు పెట్టి మళ్ళీ ఎక్కాలి. పైనుంచి చూస్తున్నారు కదా బింది, ఆ బిందితో పైనుంచి బురద పోస్తూనే ఉంటారు అనమాట. పోతుంది, పైనుంచి బురద పోస్తూనే ఉంటారు వాళ్ళు. ఎనీ టైం వాళ్ళు అట్లా పోస్తూనే ఉంటారు, వీళ్ళు ఎక్కుతూనే ఉంటారు. అదిగోండి ఫైనల్గా దాదాపు ఆల్మోస్ట్ ఇంకా 10% ఉంది ఎక్కడానికి, ఎక్కేస్తున్నాడు అబ్బాయి. ఎందుకంటే పైనుంచి బురద పోసే వాళ్ళు పోస్తూనే ఉన్నారు, ఇంకా దిగే వాళ్ళు దిగేస్తున్నారు అనమాట. పైకి ఎక్కేసి అబ్బాయి ఎక్కేస్తున్నాడు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇంకా 5% ఉంది. ఇంకా ఒక తాడు రెండు తాళ్ళు వేసుకుంటే పైకి వెళ్ళిపోతాడు. పైకి వెళ్ళాక ఇంకా పైన ఉన్న అతను చేయి ఇచ్చి పైకి తోలుకొని కూర్చోబెట్టుకుంటాడు. ఇక ఇంకా వాటికి ధర్మవరం తీరు అయిపోతుంది. మళ్ళీ ఇంకా అదిగోండి చూస్తున్నారు కదా, అదిగోండి పైకి ఇచ్చి పైకి కూర్చోబెట్టేశారు. ఇక హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.